పాతిక పాతిక లక్షల 25 వ్యాపారాలు ప్రభుత్వాలు, అలాగే న్యాయస్థానాలు బాధ్యుని సుప్రీంకోర్టు అడ్వకేట్ అయిన.
ఫెడరేషన్ 3వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో క్యూఎంబి చర్చిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ ఫ్రాంక్లిన్ సీజర్ థామస్ గారు రావటం జరిగింది. కేజీ బాలకృష్ణన్ కమిషన్ ఆంధ్ర రాష్ట్రానికి త్వరలో వస్తున్న కారణం చేత ఆ అంశాల గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పాస్టర్లైన వారికి వారు నివేదించడం జరిగింది. ఈ యానివర్సరీ కార్యక్రమంలో దైవ వర్తమానం అందించడానికి హైదరాబాద్ నుండి డాక్టర్ జోషి లీలన్ రెడ్డి గారు, ఇండియా థియలాజికల్ సెమినరీ అధినేత, వారు కూడా రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 26 జిల్లా కమిటీ వారు, 679 మండలాల్లో ఉన్నటువంటి కొద్దిమంది ప్రతినిధులు, విశాఖపట్నంలో ఉన్నటువంటి పాస్టర్స్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పాస్టర్స్ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గడిచినటువంటి కాలంలో పాస్టర్లకు గౌరవవేతనము తీసుకొచ్చేటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ ముందుండి పనిచేసింది. ఎంతోమంది ప్రముఖులు, డాక్టర్ వైఎస్ థామస్ రెడ్డి గారు, అటు రీతిగానే బ్రదర్ ప్రభాకర్ రావు గారు, స్టేట్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్న నేను జీవన్ కుమార్, జేమ్స్ వికే కుంపట్ల గారు, అరులర్సు గారు, విజయ్ కుమార్ గారు, ఇట్లా అనేక మంది ప్రయాసపడి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులను కలిసి ఈ యొక్క పాస్టర్స్ గౌరవ వేతనం అంశం గురించి వారు ముందుకు తీసుకుని వెళ్ళగా, వారి సహృదయంతో దాదాపు 9476 మందికి ప్రతి నెల 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు మరి చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళటం జరిగింది. వారిని కూడా ఈ గౌరవవేతనం కొనసాగించాలని, గడిచిన సమయంలో ఎలిజిబుల్ పాస్టర్స్ ఎంతోమంది వారు అప్లై చేసినప్పుడు కూడా వారికి అందలేకుండా ఉంది. వారందరూ కూడా గౌరవవేతనం అందించాలని, ప్రతి జిల్లా, ప్రతి మండలంలో, ప్రతి పట్టణ గ్రామాల్లో క్రైస్తవులు వారు కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కమ్యూనిటీ హాల్స్, క్రైస్తవ యొక్క విశ్వాస ప్రమాణమునకు అనుకూలంగా ఈ యొక్క బరియల్ గ్రౌండ్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరి క్రైస్తవ విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు వారు భూస్థాపన కార్యక్రమం జరిగిస్తూ ఉంటాం అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాల గురించి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు సహృదయంతో స్పందించి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ వారు తెలియజేస్తున్నటువంటి యొక్క రిక్వెస్ట్ను ఆమోదించి మా యొక్క మనవులను అంగీకరించాలని, గౌరవవేతనమును అతి త్వరగా రిలీజ్ చేయాలని ఆంధ్ర రాష్ట్రం దాదాపు 40,000 మంది పైగా ఉన్నటువంటి పాస్టర్లందరికీ కూడా ఎలిజిబుల్ పాస్టర్స్ అయినటువంటి వీరికి గౌరవవేతనము అందించాలని, కొత్తగా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని, కమ్యూనిటీ హాల్స్, బరియల్ గ్రౌండ్స్ అతి త్వరగా స్థలాలు కేటాయించి ఆ యొక్క నిధులు మంజూరు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరఫున మేము కోరటం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్ట్ సోదరుల ద్వారా ఈ విషయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్తున్నాం. మిగిలినటువంటి అంశాల గురించి ప్రముఖ న్యాయవాది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ ఏదైతే ఉందో మూడవ వార్షికోత్సవానికి వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల నుంచి ఈ రోజున ఇక్కడ వచ్చి ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పాస్టర్స్ గ్యాదరింగ్ జరగటం చాలా ఆనందదాయకం. ఇందాక party Andhra Pradesh pastors federation general secretary Jeevan Kumar గారు చెప్పినట్లు పాస్టర్స్కి హానరోరియం 40,000 మంది పైగా ఇంకా పెండింగ్ ఇవ్వాల్సింది ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే 5,000 రూపాయలని 10,000 రూపాయలు పెంచి ఆ పాస్టర్స్ అందరికీ కూడా గౌరవవేతనం ఇవ్వాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా రేపు నెలలో రాబోయే బాలకృష్ణ కమిషన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వస్తున్నారు ఢిల్లీ నుంచి. ఆ కమిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని మేము ఎప్పటి నుంచో చేస్తున్న ఈ డిమాండ్, ఇది సాధ్యమైన డిమాండా అసాధ్యమైన డిమాండా అని కమిషన్ అన్నది తెలియపరుస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. ప్రతి చర్చిలో పాస్టర్స్ బాలకృష్ణ కమిషన్కి నివేదిక ఇవ్వాలి. 1956లో సిక్కులకి ఎస్సీ హోదా కల్పించారు, సిక్కు దళిత మతం తీసుకున్న సిక్కులకు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ గౌరవార్థం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గౌరవార్థం 1990లో బౌద్ధ మతం తీసుకున్న దళితులకు ఎస్సీ హోదా కల్పించారు. అదేవిధంగా దళిత క్రైస్తవులకు కూడా ఎస్సీ హోదా కల్పించాలని మేము ఎప్పటి నుంచో ఉద్యమాలు పోరాటాలు చేస్తున్న సందర్భంగా బాలకృష్ణ కమిషన్ ఏదైతే వస్తుందో ఆ కమిషన్ రిపోర్ట్కి ఫేవర్గా పాస్టర్స్, దైవ సేవకులు చర్చెస్లో సంతకాల సేకరణ, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యేల ద్వారా లెటర్లు సమర్పించాలని బాలకృష్ణ కమిషన్కి మీరందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులు, మత స్వేచ్ఛ హక్కుల రక్షణ ఏదైతే ఈవేళ సుప్రీంకోర్టు ఒక వాయిస్ ఇచ్చింది, ఏదేంటంటే షెడ్యూల్ కులాలు చర్చిలకు వెళ్ళే వాళ్ళు మా బాప్తిసం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్స్ రద్దని. ఇంతకుముందు గతంలో చాలాసార్లు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇచ్చింది, వేరే వేరే రాజస్థాన్ హైకోర్టు ఇచ్చింది, తమిళనాడు హైకోర్టు ఇచ్చింది. అదేంటంటే ఒక దళితుడు ఏ చర్చికి వెళ్ళినా ఏ మతాన్ని స్వీకరించినా అది మతంతో ముడిపెట్టద్దు, కులాన్ని బట్టే ధృవీకరణ పత్రం ఇవ్వాలి, కులాన్ని బట్టే రిజర్వేషన్స్ ఇవ్వాలి అని గతంలో హైకోర్టులు జడ్జిమెంట్లు ఇచ్చాయి.
ప్రాథమిక హక్కుల్లో ఏదైతే ఉందో ఆ ప్రాథమిక హక్కులు ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Kumpatla ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ వారు ముఖ్యంగా పాస్టర్ గారులకి గౌరవ విలువలు కాపాడటంతో పాటు ఇంకా అనేక రకాలుగా ప్రభుత్వం ద్వారా చేకూరవలసిన లబ్ధి, అంటే మ్యారేజ్ లైసెన్స్ విషయాల్లో కానీ ఉన్న చిక్కులు తొలగిస్తూ, అలాగే బరియల్ గ్రౌండ్స్ కమిటీస్ని ఏర్పాటు చేయడం విషయంలో కానీ, బరియల్ గ్రౌండ్స్ అలాట్ చేయడం కానీ, ఇతర విషయాల్లో ఎంతగానో ప్రయాసపడుతుంది ప్రభుత్వం. ఈ విషయాల్లో అనుకూలంగా ప్రవర్తించడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో అప్పుడు క్రిస్మస్ సీజన్లో జరిగే దాడులు బట్టి మేము ప్రభుత్వాన్ని కోరి సర్క్యులర్ పంపించండి స్పెషల్ ప్రొటెక్షన్ కోసం కేరళ సర్వీసులు అన్నప్పుడు, రాష్ట్రమంతా క్రైస్తవులు జరుపుకునే క్రిస్మస్ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనాడు ప్రభుత్వం కూడా మంచి చర్యలు చేపట్టింది. ఇలాగా ఏపీపీఎఫ్ వారు అనేక విషయాలు క్రైస్తవ సమాజం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా జరుగుతున్న దాడుల విషయం మీద, ప్రివెన్షన్ ఆఫ్ రిలీజియస్ అట్రాసిటీస్ మీద ఒక చట్టం కావాలి, మత దాడులు అరికట్టే ఒక చట్టం కావాలని కోరి ఉన్నాం. దాన్ని కూడా పరిగణలో తీసుకున్నారు. కనుక మత స్వేచ్ఛ కోసం, అలాగే క్రైస్తవ ప్రగతి, అభివృద్ధి, కార్యాచరణకు ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలని ఏపీపీఎఫ్ వారు మనకు సహకారంగా, క్రైస్తవులందరికీ సహకారం సంతోషకరం. ఇలాగ అనేక విషయాల్లో దాడులు జరుగుతున్న విషయాల్లో పోరాటం చేసి భద్రత కల్పించడం జరిగింది. Thank you all.
Media మిత్రులకు నమస్కారములు. ఈరోజు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ 3వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరిగింది. నా పేరు Mallem Vijayabhaskar, APPF Andhra Pradesh pastor federation joint సెక్రటరీగా ఉంటున్నాను. ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ యొక్క వార్షికోత్సవ కార్యక్రమంలో మరి విశాఖపట్నం నుంచి నలుమూలల నుంచి అనేక మంది దైవజనులు హాజరయ్యారు. క్రైస్తవ పాస్టర్లకు ఏమైతే చేయవలనో అవన్నీ కూడా స్టేట్ కమిటీ ఒక కార్యాచరణ అయితే ఏర్పాటు చేయబోతుంది. ఇప్పుడు గౌరవవేతనము మరియు క్రైస్తవ యొక్క పాస్టర్ యొక్క సమస్యలు మరి చర్చలకు ఆర్థిక సహాయ నిర్మాణంకు మరి 10 లక్షల రూపాయలు, మరి అలాగే శ్మశాన వాటికి సంబంధించినటువంటి నిధులను కేటాయించి మరి క్రైస్తవ యొక్క సమస్యలను పరిష్కరించాలని ఈ యొక్క సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ యొక్క ఏపీపీఎఫ్ పాస్టర్ ఫెడరేషను మరి క్రైస్తవ పాస్టర్ల కోసము ఎంతో శ్రమిస్తుంది, కృషి చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా క్రైస్తత్వాన్ని పెంపొందించి క్రైస్తవ పాస్టర్లకు ఏమైతే మేలు జరగాలనో అవన్నిటి విషయంలో కూడా మేము కొనసాగించి కార్యాచరణ తయారు చేసి వారికి ఏమైతే అవసరమని కూడా తీర్చిదిద్దుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.